తెలంగాణలో అయితే ఈ అది ఏ సందర్భమైనా కానీ లేడీస్ ఏమో ఒక దిక్కు మాట్లాడకుండా కూర్చుంటారు, జెంట్స్ ఇంకో దిక్కు మాట్లాడుకుంటూ కూర్చుంటారు. సరే లేడీస్ అంటే వాళ్ళ బాధలు వాళ్ళు మాట్లాడుకుంటారు, కానీ వీళ్ళు వీళ్ళను వీళ్ళు వేరే ఉంటుంది సెషన్. అంటే చెప్తున్నా, అంటే జనరల్గా అందరు కలిసి మాట్లాడుకున్నటువంటి హెల్దీ ఎన్విరాన్మెంట్ మనం ఇక్కడే చూస్తున్నాము.
సీసలు.
ఎందుకంటే ఈ ఈ ఫ్రూట్స్ని చూస్తే జన్ డెఫినెట్గా ఒక మాట గుర్తు చేయాలి. ఎక్కడ హాస్పిటల్ పోయినా ఏమైనా ఇబ్బంది అయ్యే వ్యక్తి ఏమి చెప్తారంటే, ఏమైందంటే నిన్న ఒక ఫంక్షన్ అయిందన్న, కొంచెం ఆడ కొంచెం ఫుడ్ తిన్నాము ఎక్కువైంది, ఈరోజు ఇబ్బంది వచ్చింది హాస్పిటల్కి వచ్చిన. అంటే చాలామంది హాస్పిటల్కి వచ్చే విషయం చెప్తున్నారు. బట్ అదే ఎందుకు వస్తుంది అంటే అక్కడ ఉండేటువంటి ఫుడ్ సిస్టమ్ కానీ మనము తీసుకునేటువంటి సిస్టమ్ ఏదైతే ఇరెగ్యులారిటీస్ ఉన్నాయో దాంతో ఇబ్బందులు వస్తున్నాయి. సో అందుకే అకేషన్స్ అన్నిటికీ సిస్టమ్ మార్చాలి. ఎప్పుడైనా ఒక సమూహమే వ్యవస్థను మారుస్తుందంట, వ్యక్తి మార్చడు. ఒక ఒక విషయం అనుకుంటే ముద్ర వేయాలంటే పది మంది కలిస్తే ముద్ర వేస్తే అది చట్టం అవుతుంది, ఒక మనిషి అనుకుంటే చట్టం కాదు. సో అట్లా ఎప్పుడో చిన్న వచ్చిన ఆలోచన ఇప్పుడు చట్టరూపం దాల్చింది అనిపిస్తుంది హుస్నాబాద్లో. ఇప్పుడు కేక్ పెడితే మాత్రము వేరే కేక్ తీసుకొస్తే అదొక తప్పులాగా అనిపిస్తుంది.
అవును సార్.
అంటే చెప్తున్నా, అంటే అది ఎట్లా సాధ్యమైంది? మీరు అందరూ అనుకున్నటువంటి సాధ్యమవుతుంది. అట్లనే ఏదైనా కూడా మనము ఒకసారి సంకల్ప బలం తీసుకుంటే అది ఇంకొకరు ఆచరణ యోగ్యంగా ముందుకు పోతా ఉంటుంది. జనరల్గా చాలామంది చాలా వేదికలు, చాలా సమూహాలు, చాలా సంఘాలు కూడా ఎన్నో స్పీచ్లు ఇస్తాయి, ఎన్నో మాటలు చెప్తాయి, కానీ మళ్ళీ చేతులకు వచ్చేసరికి తేడా ఉంటుంది. బట్ మీ సమూహం చేసేటువంటి ముందు కనబడేటువంటి ఒక విజన్ ఏంటంటే మీరు చెప్పేదానికి చేసేదానికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కనబడుతుంది. అందుకే నేను అప్పుడప్పుడు ఒక మాట గుర్తు సంపత్ సంపత్ మీరు జీవిత బీమా పాలసీ కట్టిర్రు. జీవిత బీమా పాలసీలో ఏం కట్టాలి డబ్బులు అంటే ఏముంటుంది? మంత్లీ ప్రీమియం చెల్లించాలి. ఎంత కట్టాలి? ఎంత ఉంటే అంత, వెయ్యి అయితే వెయ్యి, రెండు వందలు వెయ్యి, మూడు అయితే ఏదో ఒకటి. బట్ మీ ప్రీమియం ఏముంటుంది?
ఆరోగ్యం, ఫిట్నెస్.
మీ ప్రీమియంలో ఏం లేదు, చెమట చెమటనే మీ ప్రీమియం.
ఫిట్నెస్.
సో ఈ ప్రీమియం ఎప్పుడు వస్తుంది అంటే ఆ ప్రీమియం ఏమో ఐదునేమో మనిషి రిస్క్ అయితే, మనిషి లేనప్పుడు మరి ప్రీమియం డబ్బులు ఎందుకు?
రిస్క్ అయితే అవుతుంది. అవసరం లేదు.
కానీ ఈ ప్రీమియంలో ఏ రోజు ఆ రోజే, ఈ రోజు ఈ రోజు చెమట అయితే ఈ రోజే లాభం నీకు.
మనిషిని ఉంచుతుంది, రిస్క్ రాని.
ఇది ఫ్రీ ప్రీమియం కట్టండి నేను అందరితో కట్టిస్తున్నాడు కూడా. అంటే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్, ఒక డిఫరెంట్ వే. సో ఇవందరూ మీరు అనుకోవడం వల్లనే డెఫినెట్గా కొంత ఫలితం వస్తుందని అనిపిస్తుంది. ఇంకొకటి, దీనికి ఎంఎండి అనే పేరు కూడా ఎందుకు పెట్టినామంటే అందరూ ప్రతి ఒక్క వ్యక్తి పొద్దున లేచిన నుంచి రాత్రి పడుకునేంత వరకు ఏదో ఒక డ్యూటీ చేయాలి. ఇప్పుడు తన డ్యూటీ ఏంటిది? చదువుకోవాలి. మా డ్యూటీ ఏంటిది? ఉద్యోగం చేయాలి. టీచరు టీచర్ పని చేయాలి, డాక్టర్ డాక్టర్ పని చేయాలి, రైతు రైతు పని చేయాలి. ప్రతి ఒక్కరికి ఒక డ్యూటీ ఉన్నది. మరి ఇవన్నీ చేసేది దేని కొరకు? పూర్వకాలం ఏం చెప్పారు? ఒక మాట అంటారు, కోటి విద్య
కోటి
నా అంత బరువు ఎక్కువ అవుతుంది ఎప్పుడు కానీ సింపుల్గా టైట్గా ఉంటుంది.
ఓకేనా?
ఓకే.
లోతే ఉన్నది.
ఓకే, చాలు, పని చేయి.
Hi Husnabad runners and Husnabad M M D members, ఈరోజు మేమందరం టెన్ కే రన్ కంప్లీట్ చేసినాం. ఈ రన్ ఎవరి కోసమో తెలుసా? హ్యాపీ బర్త్డే భాగ్యరెడ్డి అన్నా. అన్నా భాగ్యరెడ్డి అన్నా, హ్యాపీ బర్త్డే. ఈ రన్ నీకే డెడికేషన్ చేస్తున్నాం, ten K run. Once again happy birthday అన్నా.
Please subscribe to my channel, News Husnabad Channel.